పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్చి పదో తారీఖు. భాషణములు నాలుగు వందల అరవై ఎనిమిది. ఈ భగవాను హాల్లోంచి వెలుపలికి వెడుతూ ఉండగా పక్కనే ఉన్న కుటీరం నుండి వేదపారాయణం వినబడింది. అంతరాదిత్య మనసా జ్వలంతం బ్రహ్మణా విందత్. అది వినమంటూ భగవాన్ అన్నారు. అక్కడ ఎలా వినపడుతుందంటే అంతరాదిత్య మనసా జ్వలంతం బ్రహ్మణా దత్ అని వినమంటూ భగవాన్ అన్నారు. అంటే ఏమిటనమాట, అంతరాదిత్య మనసా జ్వలంతు, ఆత్మసూర్యుని ప్రకాశంలో మనస్సు ప్రకాశిస్తోంది అని. తైత్తిరీయోపనిషత్తులో కూడా పరమాత్మ స్వర్ణరూపిగా చెప్పి ఉంది. దీని అర్థం ఏమిటంటే సూర్య చంద్ర ఆది గ్రహ తారకలు స్వయం ప్రకాశములనే వచించి ఉన్నా అవి తమంతట తాము వెలగలేవు. సూర్యచంద్ర తారాదులు స్వయంగా వెలుగుతున్నట్లు కనిపిస్తోన్నా అవి తమంతట తామే వెలుగవు. వాని వెలుగు పరమాత్మ జ్యోతి వల్ల ప్రకా భాసిస్తున్నదే. సూర్యచంద్ర తారాదులన్నీ స్వయంగా వెలుగుతున్నట్లు మనకు కనిపిస్తాయి కానీ అవి స్వయంగా వెలిగేవి కావు. అవన్నీ పరమాత్మ జ్యోతి వల్ల ప్రకాశిస్తున్నవే. అదే మనం హారతి మంత్రంలో చెప్పుకుంటాం, నతత్ర సూర్యోభాతి నా చంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్నిం అని. కాబట్టి వారిని బ్రహ్మమునకు వేరుగా పరిగణించినంత మాత్రమున పరిగణించినంత కాలము వాని స్వయం ప్రకాశము బ్రహ్మ ప్రకాశంగానే ఎన్నాలి. ఎన్నవాల ఎన్నాలంటే ఏమిటంటే అనమాట, వాటిని సూర్యచంద్ర తారాదులు అగ్ని కూడా అవి స్వయం ప్రకాశముగా కనిపిస్తున్నా ఆ ప్రకాశము బ్రహ్మ ప్రకాశమే అని తెలుసుకోవాలి. అసలు ఈ విశ్వంలో ఏది ప్రకాశిస్తున్నా ఆత్మ ప్రకాశ సన్నిధానంలోనే ప్రకాశించాలి. దేనికి స్వయం ప్రతిపత్తి లేదు, స్వయం ప్రకాశం లేదు, స్వయం చైతన్యం లేదు. సూర్యాదులను ప్రస్తావించే శృతి మంత్రాలన్నీ బ్రహ్మమునే చెబుతూ ఉంటాయి. సూర్యుని చంద్రుడిని గురించి ప్రస్తావించి చెప్తున్నటువంటి శృతి మంత్రాలన్నీ కూడా సూర్యచంద్ర తారావళులు అగ్ని మొదలగు ప్రకాశాలన్నిటికీ ప్రకాశము పరబ్రహ్మమే అని చెప్తూ ఉంటాయి.
పరబ్రహ్మము వల్ల ప్రకాశిస్తున్నవే కాబట్టి ఇవి పరబ్రహ్మం యొక్క ప్రతిబింబాలు.
ఉమ్,
ప్రతిబింబ పరమాత్మ యొక్క ప్రతిబింబమైన సూర్యప్రకాశమునకు వందనములు సమర్పిస్తే అది పరమాత్మకు సమర్పించినట్లే. అలాగే అగ్నికి, అలాగే చంద్రుడికి, అలాగే తారలకి ఏది ప్రకాశిస్తున్నా అది పరమాత్మ ప్రకాశమే. అలాగనే దేహేంద్రియ మనోబుద్ధులు చైతన్యవంతాలే ప్రకాశిస్తూ ఉంటే ఇది పరమాత్మే, ఇది పరమాత్మదే అని గ్రహిస్తూ ఉండాలి.
ఉమ్.
అర్థమైందా?
అయ్యిందమ్మా, అద్భుతం.
ఆ అన్ని అన్ని పరమాత్మ ప్రకాశంలోనే, సమస్తము పరమాత్మ ప్రకాశంలోనే. ఏది ఇది ఇది అని తెలియబడుతూ వ్యవహారాన్వితములైనట్లు కనిపిస్తూ ఉన్నను అది అంతయు పరమాత్మయే, ఆ దివ్య ప్రజ్ఞా ప్రకాశ సన్నిధానంలోనే
ఉమ్,
అని ఆ ప్రకాశముతో ఐక్యానుసంధానం చెందుతూ పోతే ఇక్కడ ప్రత్యేకంగా వాటికవే ఏవి ప్రకాశించలేని ఈ దృశ్యమానమైన జగత్తు, దేహేంద్రియ మనోబుద్ధులు కూడా స్పష్టంగా జడాలుగా నీకు తెలుస్తాయి.
ఉమ్,
అప్పుడు తప్ప వీటి యొక్క వ్యామోహం వదలదు.
ఓకే. ఉమ్,
కాబట్టి ఏది మన సూర్యచంద్ర తారాదులు అగ్ని మొదలగినవే పరమాత్మ ప్రకాశం వల్ల ప్రకాశించగలుగుతుంటే ఈ జీవులు వీరి వ్యవహారాలు దేహేంద్రియ మనోబుద్ధులు కూడా పరమాత్మ ప్రకాశంలోనే ప్రకాశింపగలుగుతుంటే ఇవన్నీ సూర్యచంద్ర తారావళులే జడాలైనప్పుడు ఈ సమస్త సృష్టి జడమే అయినా ఆత్మ ప్రకాశ చైతన్య శక్తి వల్ల చైతన్యవంతముల వలె తోచుచున్నదంటే అసలు చైతన్యము పరమాత్మే
ఉమ్, ఉమ్,
అని ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తావో అప్పుడు నీ అహంభావన నెమ్మదిగా తొలగిపోయి అఖండ పరమాత్మయే నీవుగా భాసిస్తావు అన్న సందేశం అమ్మ దీనిలో మనం గ్రహించుకోవాలి.
ఉమ్.
హరి ఓం నమః. శ్రీ రమణ సద్గురు దేవుల పాదార వంద పాదారవిందములకు అనేక అనేక వందనములు.